హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, అరుంధతి సినిమాకి మెదళ్లే ఆయుధాలుగా యుద్ధంలో నడిచిన భాషకి, యుద్ధ రీతికి ఉన్న అనువర్తనం మీతో పంచుకుంటూ ఒక వీడియో ముందు ఇచ్చున్నానండి. ఇది 2010 మార్చి 29న టెక్స్ట్ పోస్టుగా ఇచ్చినటువంటి 339వ పోస్టు. అరుంధతిలో అన్వర్ ఈ దేశాన్ని ఎవరు కాపాడాలి అన్న లేబుల్ క్రింద 36వ పోస్టు కొనసాగిస్తున్నానండి. అరుంధతి కథ వెనకనున్న కథ. అరుంధతి సినిమా 2009 సంక్రాంతికి విడుదల కావలసి ఉండగా కొద్ది రోజులు వాయిదా పడి కథలో చిత్రీకరణలో కొన్ని మార్పు చేర్పులు చేయబడి విడుదలయ్యింది. మేము 2008 నవంబరులో అమ్మ ఒడి బ్లాగు ప్రారంభించి మీడియా మాయాజాలాన్ని వివరిస్తూ క్రమంగా డిసెంబర్ తొలి వారంలో నకిలీ కణికుడి గురించి పరిచయ టపాలు రాసాం. కణిక నీతి గురించి, విభజించి పాలించే కూటనీతి గురించి అప్పుడే వివరించాం. డిసెంబర్ 20 నుండి 22లలో మా ఆంగ్ల బ్లాగ్ కూప్స్ ఆన్ వరల్డ్, కవ్ అని పిలుచుకుంటామండి, దీన్ని ప్రచురించాం. ఇది క్రిస్మస్ గిఫ్ట్ అన్నమాట వాడికి. ప్రతి క్రిస్మస్కి ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వడం మాకు రివాజు, నేను సన్యసించే వరకును. నకిలీ కణిక వ్యవస్థ, ఎందుకంటే సన్యసించాక గేమ్ is over, declaration మాత్రమే మిగిలింది. నకిలీ కణిక వ్యవస్థ తాలూకు స్ట్రాటజీలని, వివిధ రంగాలపై వాళ్ళ కుట్రలని, మా కేసుని సాక్ష్యాధార పత్రాలతో సహా వాడి వలయాన్ని, వంశ పారంపర్య స్పయింగ్ సర్కిల్ని, దాని వివరాల్ని అందులో ఉంచాం. అప్పటి వరకు రాజకీయ రంగంపై మా అవగాహన గురించి కానీ, సోనియా బృందం గురించి మా అభిప్రాయం కానీ, మొత్తంగా మా అవగాహన ఎంత అన్న విషయం ఏవి డ్రముజిగడికి తెలియదు. అది నమ్మకంగా తెలుసుకునేటందుకు మా కుటుంబ మిత్రుడు కాసింని ప్రయోగించాడు. ఈ కాసింని నేను పాపని కన్నప్పుడు 1995లో, అప్పటికి పీవీజీ పదవిలో ఉన్నారు, గూఢచర్యం గురించి పూర్తి అవగాహన శిక్షణ ఇస్తున్న రోజుల్లో నేను సున్నిపెంట ప్రభుత్వ ప్రాజెక్ట్ హాస్పిటల్లో ప్రసవించినప్పుడు అదే రోజున ఆ కాసిం భార్య ఫాతిమాకి కొడుకు పుట్టాడు, నాకు పాప పుట్టింది. దీన్ని ఖుషీ సినిమా ఇది పొట్టకుండా పీకే గాడి ఖుషీ సినిమాలో లాగా అనువర్తించాలని నా కూతుర్ని మేనకోడలని తమ కోడలని నేను చాలా గట్టిగా చెప్పవలసి వచ్చింది. చిన్నప్పుడంటే ఓకే, పెద్ద అయిన తర్వాత ఎదిగిన పాప, మెచ్యూర్ అయిన బిడ్డ నా బిడ్డ, ఆమె ముందు అలాంటి మాటలు అనకండి అని. అంతగా అటువంటి ఆ కాసిం మా కుటుంబ మిత్రుడు. తిరిగి మళ్ళీ మేము శ్రీశైలంలో బైక్తో చేరి స్కూల్ పెట్టుకునేటప్పుడు మాకెంతో సహాయం చేసిన వాడు.
కాబట్టి ఈ కాసింని ప్రయోగించాడు. ఈ సినిమాలో అఘోరా పశుపతి రామోజీరావుకి ప్రతీక అయితే, సీనియర్ అరుంధతి జేజమ్మ పీవీజీకి ప్రతీక. ఇక చిన్న జేజమ్మ అంటే జూనియర్ అరుంధతికి మేమే ప్రతీకలం. ఇప్పుడైతే నేనే, అప్పుడు ముగ్గురు ఉన్నాం కాబట్టి మేమే అని రాశాను. 1992 నుండి తాను పదవి దిగిపోయే వరకు, ఖచ్చితంగా చెప్పాలంటే 1995లో మేము ఫ్యాక్టరీ ఖాళీ చేసే వరకు పీవీజీ మాకు గూఢచర్యం గురించి ప్రాథమిక అవగాహన కలిగించాడన్నది రామోజీరావుకు రూఢిగా తెలుసు. అది తెలుసుకునేందుకే మా తమ్ముళ్ళని నారా లోకేష్ స్నేహంపై కారణంగా చంద్రబాబు నాయుడు చేరదీశాడు. భువనేశ్వరి డబ్బు ఇచ్చి ఉచితంగానో అప్పుగానో నాకంత బాగా ఇప్పుడు గుర్తులేదు, జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ దగ్గర వాళ్ళ చేత సెల్సియస్ అనేటటువంటి కారు డెకార్స్ షాపు పెట్టిస్తే వాళ్ళ టర్నోవరే రోజుకు 1,00,000 ఉంటే వెలిగిపోయారు. రాజకీయ రంగం దగ్గర నుంచి సినిమా రంగంలో సెలబ్రిటీలంతా వాళ్ళకి కస్టమర్లే. అవసరం తీరిపోయాక అంటే నాకు చూపించారు 2000, 2001లో, ఇదిగో లొంగిపోతే కొద్దిపాటి భాష తెలిసిన నీ తమ్ముళ్ళకి ఎంత సీన్ ఇస్తున్నామో, నువ్వు గనక మాకు లొంగిపోయి భాష గురించిన వివరాలు చెబితే నీకెంత సీన్ ఇస్తామో. చివరికి వార్తా సంపాదకుడి చేత అదే చెప్పారు, బొకర్ ప్రైజులు, నోబెల్ ప్రైజులు, ఎక్కే ఫ్లైటు దిగే ఫ్లైటు వరల్డ్ వైడ్ సెలబ్రిటీని చేస్తాం నిన్ను అని. ఓ నమస్కారం పెట్టేశాను నేను. నా తమ్ముళ్ళ విషయంలో ఇదే ప్రపోజ్ చేసినప్పుడు కూడాను చెల్లనే చెప్పాం. మళ్ళీ తిరిగి కంప్లైంట్లే కంటిన్యూ చేసాం దాంతో. ఎందుకంటే ఏ పర్టికులర్ హెడ్డింగ్ న్యూస్ మాకు అండర్లైన్ అయ్యి మా భాషలో ఉందో దాన్ని మేము అనుసరించాము. అవేమిటియో చెప్తే ఆ వార్త ఎవడు రాశాడు, ఆ రాసిన సబ్ ఎడిటర్ ఎవడు, వాడికి పంపిన విలేకరు ఎవడు, లేదా ఫ్రీలాన్సర్ జర్నలిస్టు ఎవడు, వాడికి అది ఎవరు చెప్పాడు, ఆ సంఘటనలు నిజంగా జరిగాయా, ఆ హెడ్డింగ్ పెట్టమని ఎవడు చెప్పాడు, ఇలా వెనక్కి తవ్వుకుంటూ ఆ చైన్ని పట్టుకోవాలని వాడి వృధా ప్రయాస. అందుకే వాళ్ళు ముందే చెప్పారు పీవీజీ వర్గం, బయటకి కనిపించే ఏకైక అవుట్లెట్ నేనే, ఇంకా మరెవ్వరు ఇందులో కోటి మంది పని చేసినా కూడా ఎవ్వరు బయటకి కనబడరు. అదే డ్రామోజీ గాడి వర్గంలో అయితే ప్రతి ఏజెంట్కి తన పైన ఓ 10 ఏజెంట్లు, తన క్రింద ఒక 10 మంది ఏజెంట్లు తెలుస్తారు కూడాను. అలాగా వాళ్ళది ఒకరికోతో ఒకరికి కూడా తెలుసు. జలగం వెంగళరావుకి ఎన్టీఆర్ తెలిసినట్టు చెంబాగాడికి అయ్యా చచ్చాడే అచ్చెన్నాయుడు, లేకపోతే జిఎంసి బాలయోగి, ఇలాంటి వాళ్ళు అసలెందుకు తన తోటి జనార్దన్ రెడ్డి నేదురుమల్లి, ఇంకా సోనియా వీళ్ళు తెలిసినట్టు తెలుసు అన్నమాట.
కాబట్టి అందుకోసం కూడా నా డైరీ సేకరించి భాష నడుస్తుందని వాడికి ఖరారుగా తెలుసు, తన పేపర్ల నుండే నడుస్తుందని తెలుసు. కానీ దాని వివరాలు కావాలి, అందుకు చాలా ప్రయత్నం. కానీ ఇక్కడ విషయం ఏంటంటే 1995 నుండి 2000 సంవత్సరం వరకు మేమేవి ఆలోచించలేదు, ఏవీ పట్టించుకోలేదు. తర్వాత పట్టించుకున్నా కూడా పట్టించుకోనట్లే ప్రవర్తించాం. కనీసం టీవీ పత్రికల ద్వారా వార్తలు కూడా పట్టించుకొని చూసేవాళ్ళం కాదు 2000 వరకు అయితే. అయితే దాని గురించి డ్రామోజీరావుకి స్పష్టత లేదు. వాడి మిమిక్రీ వాడు చేసేవాడు, వాడి డాన్స్ వాడు చేసేవాడు కాబోలు మాకైతే మేము పట్టించుకోలేదు. మొత్తంగా పీవీజీ నెంబర్ 5 వర్గం మాకు ఏదో అవగాహన కలిగించారని, అది నిరంతరం నడిచిందని, నడుస్తోందని వాళ్ళ అనుమానం. అందుకే మమ్మల్ని వేధించి మరీ పరిశోధించారు. రెండోసారి 2000 సంవత్సరంలో 2000, 2001 ఆ ఏడాదుల్లో ఎంసెట్ గురించిన ఆ ర్యాంక్ ఫిక్సింగ్ మోసాల గురించి చంబాకి కంప్లైంట్ ఇచ్చి ఆర్గనైజ్డ్ హెరాస్మెంట్కి గురయ్యి ఐపీఎస్లు, ఐఏఎస్లు కూడా అటువైపు నిలబడి మమ్మల్ని వేధించినప్పుడు మాకు విషయం అర్థమైంది. ఈ డ్రామోజీరావు, ఈ గూఢచర్యం అన్న ఎలుగుబంటి మమ్మల్ని వదలలేదని చాలా దుఃఖపడ్డాము, చాలా ఏడ్చాము. మాకొద్దు, మా బ్రతుకు మేము బ్రతుకుతాము అని అంటే, మేము నీ వెనక లేనిది ఎప్పుడూ ఉన్నాం, కొన్నాళ్ళు నీకు లాంగ్వేజ్ ఆఫ్ చేసాం, కానీ వాడుకు తెలియదు కాబట్టి వాడు వేషాలు వేస్తూనే ఉన్నాడు అని తిరిగి మళ్ళీ లాంగ్వేజ్ ఉద్ధరింపబడేప్పుడు అప్పుడైతే ఆ రోజుల్లో ఏడుస్తున్న పాపకి తాత వాళ్ళు చచ్చిపోవాలని కోరుకో తల్లి అని దండం పెట్టించాను. మర్నాడు వసుంధరలో పిల్లలకి ద్వేషం నేర్పకండి అని వచ్చింది. వాడికి ఎప్పుడు ఆఫ్ అయిందో లాంగ్వేజ్, మళ్ళీ ఎప్పుడు ఆన్ అయిందో వాడికి తెలియదు కాబట్టి కంటిన్యూస్ మిమిక్రీ వాడు చేసుకుంటూ పోయాడు. అది మిమిక్రీ అని ఇదిగో ఈ ఖాసీం అన్న వాడిని కట్ చేసుకున్నాక మాకు మరింత స్పష్టత వచ్చింది. ఆ మిమిక్రీని మేము ఆడితే వాడి దెబ్బకి మరింత మరింత చిక్కుకుపోయి ఉమ్మిలో పడ్డ ఈగలాగా గిలగిల కొట్టుకున్నాడు. ఇది చాలా సంక్లిష్టమైన గూఢచర్యం అండి. ముందటి వీడియోలు కూడా చూస్తే మీకు బాగా అర్థం అవుతుంది కూడా. కాబట్టి మేము ఆలోచించలేదు, కానీ వాడు మాత్రం కొనసాగిస్తూనే వచ్చాడు. కాబట్టి మేము కూడా 2000లో తెలిసిపోయినా ఆ లాంగ్వేజ్ ఉంది, ఆ ఎలుగుబంటి మనల్ని ఏమి వదలలేదు, మనం మన బ్రతుకు మనమేం బ్రతకడం లేదు అని చివరికి నీ పెళ్లి చేసినప్పుడు కూడా నీ వెనక మేము ఉన్నామే అమ్మాయి, లోటాలాట గుర్తుందా గ్లాసులాట అని, అది మరో వీడియోలో చెప్తానండి, ఆల్రెడీ చెప్పి ఉన్నాను అనుకుంటాను కూడాను ఆల్రెడీ వీడియో ఇచ్చి ఉన్నాను. రామోజీరావు మాపై వేధింపు, దాని నుండి మేము నేర్చుకున్న పాఠాలు అన్న దాంట్లో దేంట్లోనో చెప్పి ఉన్నాను కూడా. కాబట్టి మేము లాంగ్వేజ్ మళ్ళీ రెస్టోర్ అయ్యి ఆ యుద్ధంలో మనం ఉన్నాం. శిక్షణ ఎప్పుడో పీవీజీ దిగిపోవడానికి ముందే అన్నీ మర్చిపో అన్నీ మర్చిపో అన్నప్పుడే శిక్షణ ముగిసింది. తదుపరి కూడా యుద్ధరంగంలో ఉన్నా మనకి స్పృహ లేకపోయింది. ఇదిగో ఇప్పుడు స్పృహతో మళ్ళీ ఫైట్ రీస్టార్ట్ అన్నది మాకు అవగాహన కలిగినప్పుడు మేము ఆడాము. ఎందుకు ఆడకూడదు? వంచన వాడికి ఏమన్నా పేటెంటా? గూఢచర్యం అంటేనే వంచన. అందుకే శ్రీకృష్ణుడు వర్తమాన మహాభారతం అని పిలుస్తాను నేను. మా టీవీలో ఉన్నది, ఇప్పుడు జియో హాట్స్టార్లో లభ్యమవుతుంది. దానిలో కృష్ణుడు అంటాడు, అగ్రజ ఈ యుద్ధం వంచననే ఆధారం చేసుకున్నది అని, కాలం ఈ యుద్ధానికి వంచననే ఆధారం చేసింది అని. అది నిజానికి వర్తమాన మహాభారతం, మహాభారతం మూల భారతం కాకుండా కథ అదే, కథనం వేరుగా ఉండేది. ఇది కూడా మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధానికి ప్రతీక. దాని మీద ఒక 48 వీడియోలు ఆల్రెడీ చేసి ఉన్నాను. మరి కొన్ని వీడియోలు తర్వాత ఇస్తాను కూడా మీకు. కాబట్టి ఏం వంచన వాళ్ళకి పేటెంటా? మేం కూడా ఆడాం. నిజం చెప్పనంత మాత్రాన అబద్ధం చెప్పినట్లు కాదు. అబద్ధాన్ని తెలివిగా చెప్పినంత మాత్రాన వంచన కాదు. నిజాన్ని, అబద్ధాన్ని కూడా కాదు, నిజాన్ని తెలివిగా చెప్పడం. అదే లక్కీ భాస్కర్ సినిమాలో భార్యకి విషయం చెప్పి గమనించి చూడండి, నేను అబద్ధం చెప్పలేదు, నిజాన్ని తెలివిగా చెప్పాను అని అంటాడు లక్కీ భాస్కర్. అలాగా అవును, అశ్వత్థామ హతాహత కుంజరహ, అది ధర్మరాజు చేసినటువంటి వంచనే. వంచన శకునికి మాత్రమే పేటెంటా? డ్రామోజీకి చంబాలకే పేటెంటా? మేం చెయ్యదలుచుకుంటే వాడు ఎందుకు పనికిరాడు కూడాను. వాడికి DVD రిమోట్తో ఆపరేట్ చేయడం మాత్రమే వచ్చు, అంతపాటి గూఢచర్యమే వచ్చు, పదే పది స్ట్రాటజీలు వచ్చు. మాకు డివిడిని అసెంబుల్ చేయడంతో సహా, దాన్ని రిమోట్ని కన్స్ట్రక్ట్ చేయడంతో సహా తెలుసు. ఎందుకంటే గూఢచర్యం భారత రామాయణాల్లో గుప్తంగా ఉన్నది. చాణక్యుడు దాన్ని సంగ్రహించి మరింత స్పష్టంగా చెప్పాడంతే. కాబట్టి వంచన వాడికి హక్కు కాదు, అది మాకు చేతగాకనో పోలేదు. కాబట్టి ఇంతగా వాడిని బుక్ చేసి నన్నే పకోడీ ముక్కలాగా ఎరవేసి, ఈ అమ్మాయిని బ్రేక్ చేసుకో, మేము వదిలేస్తాం యుద్ధం అంటే, వాడు నా చుట్టూ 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 తిరిగి పకోడీ ముక్క కాసపడి బోన్లో పడ్డ ఎలుకలాగా వాడు కేసులో పడ్డాడు. బోన్లో పడ్డ ఎలుకని ఎక్స్పోజ్ చేసినట్టుగా మేము ఇప్పుడు అప్పటి నుండి ఇప్పటికీ ఎక్స్పోజ్ చేస్తూనే ఉన్నాం, 2008 నుండి ఇప్పటికి. అప్పటి పోస్ట్ మళ్ళీ కొనసాగిస్తున్నానండి. ఇది 2019 2010 సంవత్సరంలో రాసిన టెక్స్ట్ పోస్ట్ కొనసాగిస్తున్నాను నెక్స్ట్ పేరాని. ఈ స్థితిలో రామోజీరావు నెంబర్ 5 వర్గపు మాస్క్ వేసుకొని అరుంధతి ద్వారా మాకు స్ఫురింప చేయదలిచినది ఏమిటంటే, నేను పివిజి వర్గాన్ని చెప్తున్నాను అంటూ మిమిక్రీ చేసేవాడు అనమాట.
ఆ చేస్తూ పీవీజీ తాను పదవిలో ఉండగా అఘోర పశుపతి వంటి రామోజీరావుని గూఢచర్య పరంగా సజీవ సమాధి చేసినంత పని చేశాడు. అంటే పూర్తిగా నిర్వీర్యం చేశాడు. అయితే చెడ్డవాడికి శక్తి ఎక్కువ గనక రామోజీగాడు మళ్ళీ గూఢచర్య బలం పుంజుకుని ప్రజల్ని బాధ పెడుతూ ఉన్నాడు, దేశాన్ని నాశనం చేస్తున్నాడు. అప్పట్లో పీవీజీ మీకు అవగాహన కలిగించిన విషయం, ఆ విషయాల వంటివి అలాంటివి జేజమ్మ అస్థికలతో చేసిన ఆయుధానికి ప్రతీక. మీకు ఆయన కలిగించిన అవగాహన అన్నమాట. ఇంకా అలాంటి రహస్యాలు ఆయన నిగూఢంగా ఉంచాడు. మరోసారి చదువుతున్నానండి ఈ పేరాని. పీవీజీ డ్రామోజీరావుని గూఢచర్య పరంగా సజీవ సమాధి చేసినంత పని చేశాడు. కానీ వాడు మళ్ళీ బలం పుంజుకుని ప్రజల్ని బాధలు పెడుతూ ఉన్నాడు, దేశాన్ని నాశనం చేస్తున్నాడు. అప్పట్లో మీకు అవగాహన పీవీజీ మీకు కలిగించిన అవగాహన కలిగించిన విషయాల వంటివే జేజమ్మ అస్థికలతో చేసిన ఆయుధం, దానికి ప్రతీక అది. ఇంకా అలాంటి రహస్యాలు ఆయన నిగూఢంగా ఉంచాడు. ఈ అన్వర్ లాంటి వాడే మా కుటుంబ మిత్రుడు ఖాసిం. కాబట్టి అతన్ని మా జట్టులో కలుపుకొని మాకు, ఎందుకంటే మా పాప పుట్టినప్పుడే అప్పుడే పరిచయం చేశాడు కదా పీవీజీ మాకు. కాబట్టి ఆ ఖాసిం అన్న వాడికి కూడా ఏవో విషయాలు చెప్పాడు పీవీజీ, వాడిని కూడా తయారు చేశాడు. ఎందుకు తయారు చేశాడో నాకైతే తెలియదు మరి. కాబట్టి అతన్ని మా జట్టులో కలుపుకొని అతడితో పంచుకొని అతడి సాయం తీసుకుంటే కానీ మేము ఈ బాధల నుండి రక్షింపబడలేము. ఆ విధంగా ఆ లాంగ్వేజ్ని అతడికి చెప్పాలి. తదనుగుణంగా అతడు అతడి భార్య వేసిన డాన్స్ ఏ ప్రభుదేవాన్ని మించిపోయిన డాన్స్. ఇది మాకు చెప్పదలుచుకున్నది. ఇక్కడ విశేషం ఏమిటంటే 2007లో శ్రీశైలం నుండి నంద్యాల చేరాక దాదాపు 6 నెలల పాటు కాసింని అతడి కుటుంబాన్ని పరిశీలించుకున్నాకే 2007 డిసెంబర్ ఆఖరి రోజుల్లో వాళ్ళతో స్నేహాన్ని తెగతెంపులు చేసుకున్నాం. దాంతో 2008లో తరచుగా ఈనాడు వసుంధర మాకు స్నేహాల్ని పోగొట్టుకోవద్దని, పూర్వ స్నేహితుల్ని పునరుద్ధరించుకోమని చెప్తూ ఉండేది. ఆ వివరాల గురించి గత వీడియోల్లో చెప్పాను, ఏది డ్రామోజీ గురించి చెప్పినప్పుడు. మేము అదేది పట్టించుకోకుండా మా పని మేము చేసుకుపోతుండేవాళ్ళం. అయితే మేము ఎక్కడికి వెళ్ళినా వసుంధరలో ఆ రోజు ఏవో వస్తాయి వార్తలు, ఒక బుకే ఇచ్చి లేకపోతే ఒక స్వీట్ డబ్బా ఇచ్చి స్నేహాన్ని పునరుద్ధరించుకున్నాయి. లేదు అధమపక్షం ఒక చిరునవ్వు నవ్వితే వెంటనే స్నేహాలు పునరుద్ధరింపబడతాయి, స్నేహాలు పోగొట్టుకోకూడదు. అలాంటి వార్త వచ్చిన రోజున మేము ఏదైనా పని మీద బయటికి వెళ్తే మా మాజీ కుటుంబ మిత్రుడు ఆ కాసిం మేము నవ్వితే పళ్ళికిలించడానికి సదా సన్నద్ధంగా ఉండేవాడు. ఆ అసైన్మెంట్ పునశ్చరణ చేసుకుంటూ ఉండేది అతడి బాడీ లాంగ్వేజ్. మేము మామూలుగా ఏ రెస్పాన్స్ ఇవ్వకుండా మా పని మేము చేసుకొని వచ్చేవాళ్ళం. క్రమంగా వాడికి ఇంకి తర్వాత అదే ఖాసిం మాకు ఎదురైతే కొరకొరా చూసేవాడు. అతడి చిరునవ్వులకి మేము రెస్పాండ్ అవ్వలేదు, అతడి కొరకొర చూపులకి మేము రెస్పాండ్ అవ్వలేదు. కాబట్టి ఇక ఆ అరుంధతి సినిమా 2009 సంక్రాంతికి విడుదల కానుండగా 2008 డిసెంబర్లో మేము కూప్స్ ఆన్ వరల్డ్ని విడుదల చేసాం. ఈ సినిమాని చేయాల్సినంతగా మీడియా హోరెత్తించలేదు బాహుబలిలాగా. అది కూడా గ్రాఫిక్స్తో ఉన్న సినిమానే కదా, కథ బలంగా ఉన్న సినిమానే కదా, కానీ గప్పు చుప్పున దాచిపెట్టుకున్నారు. కూప్స్ ఆన్ వరల్డ్లో మేం కనబరిచిన గూఢచర్య గప్చుప్గా ఏం దాచిపెట్టుకోలేదులే, బాహుబలి లెవెల్లోనూ లేకపోతే ఇటీవల కొన్ని సినిమాల లెవెల్లోనూ హోరెత్తించాల. కాబట్టి ఆ కౌలో మేం కనబరిచిన గూఢచర్య రాజకీయ అవగాహనకి కాసిమిని నమ్మమని చెప్పడం తమకి కూడా తెలివి తక్కువగా నాసిగా అనిపించడంతో మీడియా హోరు తగ్గింది. నందులొచ్చాయిలేండి. ఇంతవరకు ఏ మేలు చేయలేదు గనక, డ్రామోజీరావు మీద కేసుని చేపట్టలేదు గనక, సోనియాని, మన్మోహన్ సింగ్ని, వైఎస్ని నమ్మకపోతే నమ్మకపోయావు, కనీసం కాసింనన్నా నమ్మండి. మీరు కష్టంలో ఉన్నప్పుడు ఆశ్రయం ఇచ్చిన వాడు మీ జట్టుకు చెందిన వాడు కాకపోతే మీకు ఎందుకు ఆశ్రయం ఇచ్చి సహాయం చేస్తాడు? కాబట్టి ఇతడిని నమ్మండి. నమ్మి అన్ని విషయాలు అతడితో పంచుకుని చర్చించండి. అప్పుడు అతడు మీకు మరింతగా సాయం చేయగలుగుతాడు. మీకు మరింత అవగాహన కలగాలంటే మీకున్న అవగాహనని అతడితో పంచుకోవాలి. మరి ఇది చెప్పబడింది. అందుకే దీన్ని పీచు మిఠాయి వ్యాపారం అన్నది. శ్రీశైలంలో మాకు చల్లా వెంకయ్య సత్రంలో రూమ్ లభించినప్పుడు మా కో టెనెంట్స్ ఒక అతను ఇడ్లీ ఇచ్చేవాడు, షేర్ చేసేది అతడి భార్య. దానికి బదులుగా నేను ఇడ్లీ ఇచ్చినా సరిపోదు, పూరీలు ఇచ్చినా సరిపోదు. మేము ఎంత స్నేహంగా ఉన్నా వాళ్ళు మాతో మనసు విప్పి మాట్లాడరండి. అంటే అతడు ఇడ్లీ ఇస్తే నేను నా రహస్యాలు అతడికి చెప్పాలి, తిరుగుగా మళ్ళీ పూరీలు ఇచ్చినా కూడా పనికిరాదు. వాళ్ళు చూపించేది ఇంత స్నేహం చూపిస్తారు, దానికి నేను నా మనసు విప్పి నా మొత్తం జీవిత చరిత్ర పీవీజీతో నడిచింది మళ్ళీ అన్నీ చెప్పిన తర్వాత ఈమెకి పిచ్చి అంటారు. ఎంత పీచు మిఠాయి వ్యాపారం చేయమన్నాడో ఆ డ్రామోజీ గాడు, అంత తెలివి తక్కువగా. ఇప్పుడు వీడియోలో వస్తుంటాయి చిన్న షార్ట్స్, నేను పాన్ వాలానే కానీ మెదడు లేని వాడిని గాను, నా ఫోన్ అకౌంట్ చెప్పాలట అంటూ పక్కపక్క నవ్వుతుంటారు చూసారా, అది పీచు మిఠాయిని వ్యాపారం లాంటివే. వాడు చిన్న ఫోన్ చేసేస్తే నేను వాడికి నా అకౌంట్ వివరాలన్నీ చెప్పడానికి నేను చెప్పులు కుట్టేవాడినే కానీ మెదడు లేని వాడిని కాదు, నేను పాన్ వాలానే కానీ మెదడు లేని వాడిని కాదు అంటూ చిన్న యాడ్స్ వస్తూ ఉంటాయి. అవి చూసినప్పుడల్లా ఇది గుర్తుకొచ్చి నేను ఇప్పుడు కదా ఇది నేను నవ్వుకుంటూ ఉంటానండి.
ఇంకా ఈ పోస్ట్ గురించి చెప్పవలసి ఉన్నది. మున్నా గురించి అయితే ఇంతకుముందు నేను కొంత ఇచ్చి ఉన్నానండి, కొంత కాదు మొత్తంగా ఇచ్చి ఉన్నాను. తదుపరి దీన్ని ముగించేందుకు మరికొన్ని వీడియోలు చేయవలసి ఉన్నది. నా ఈ వీడియోల కంటెంట్ ప్రియ పుత్రీ పుత్రులారా మీకు ఆలోచన యోగ్యమైనవి అనిపిస్తే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support me financially also to continue and to win this war with wisdom as weapon. WWW. భావితరాల భద్రత కోసం మెదళ్లే ఆయుధాలుగా యుద్ధం. ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా ప్రియ పుత్రీ పుత్రులందరినీ, సామాన్యులందరినీ కులమతాలకి రాజకీయాలకి అతీతంగా స్వాగతిస్తున్నానండి. Thank you for watching.